Hi friends, welcome back to my channel Laddu vlogs. ఇవాళ వీడియో ఏంటంటే మా ఇంటి వరలక్ష్మి వ్రతం గురించి మేము ముందు రోజు ఎలా ప్రిపరేషన్స్ చేసాము, ఏంటి ఆ విశేషాలు ఏంటి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాము. ముందుగా ఏంటంటే ముందు రోజు మధ్యాహ్నం నుంచే షాపింగ్ అంతా చేసుకొని అన్ని సామాన్లు అవి పూజ సామాన్లు అన్నీ సదురుకొని, సో రే పూజ రోజు మేము తాంబూలాలు అవన్నీ సరే ముందు రోజు ఏంటంటే నేను తాంబూలాలకి తాంబూలాలో ఏమి ఇచ్చాను ఏంటనేది ఈ వ్లాగ్ అనమాట. సో నేనేంటంటే అందరూ ట్రేలు ఇస్తుంటారు, బాస్కెట్స్ ఇస్తుంటారు, అన్నీ ఇస్తుంటారు, బట్ అవన్నీ ఇస్తూ ఉంటారు. బట్ నేనేంటంటే ఎప్పుడైనా ఎవరికి ఇచ్చినా రిటర్న్ గిఫ్ట్ అది ప్రైస్ ఎంత అన్నది మ్యాటర్ కాదు, కానీ యూస్ఫుల్గా చక్కగా ఉండాలన్నదే నాకు మ్యాటరు. సో ఈసారి ఏంటంటే terracotta pots and blouse piece, తాంబూలం, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ ఇలా నేను ప్యాక్ చేశాను అనమాట. థ్రెడ్ ప్యాక్స్తో పసుపు కుంకుమ, ఒక్క గాజులు ఇలా జే ఇలా ప్యాకింగ్ చేసేసి తాంబూలము, మూడు ఆకులు అవి పెట్టేసేసి ఒక బ్లౌజ్ పీసు అండ్ జత జత టెర్రకోట పాట్స్ అనమాట. సో నిత్యావసరాలకి మనకి కిచెన్లో పెట్టుకుంటారు, లేకపోతే డైనింగ్ పైన వంటగదిలోకి వాడతారు అన్నట్టుగా ఇది ఒక బ్యాగ్. సో ఈ ఇలాగా నేను ప్లాన్ చేశాను అనమాట ప్రతి వచ్చిన లేడీస్కి, ఫ్రెండ్స్ అందరికీ. సో ఇది నేను రిటర్న్ గిఫ్ట్ అండ్ తాంబూలం అనమాట మా వరలక్ష్మి వ్రతానికి ఇలా ప్లాన్ చేసి ఇలా ఇచ్చాను అనమాట. సో ఇది ఒక రకం పాట్స్ అనమాట. అండ్ దాంట్లో శనగలు కూడా వేసాము. శనగలు మాత్రం మస్ట్ కదండి వరలక్ష్మి వ్రతానికి తాంబూలంలో. సో అవి కూడా నేను ఇలా జిప్లాక్ బ్యాగ్లో ప్యాకింగ్ చేశాను. ప్యాకింగ్ చేసి ప్రతి ప్యాక్ ఇదిగోండి ఇలా ప్యాకింగ్ చేసేసి ప్రతి దాంట్లో వేసాను అనమాట. దీంట్లో ఈ ప్యాకింగ్లు చూడండి ఎంత చక్కగా చేశాను. నాకు ఏదైనా ఏంటంటే పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. పర్ఫెక్ట్గా ఉండి నీట్గా ప్యాక్ చేసి ఇలా రెడీ అయితే పెట్టుకున్నాను ముందు రోజే. నేను ఒక ఫార్టీ మెంబర్స్ అనుకున్నాను. సో ఫార్టీ ప్యాక్ చేసేసి ఇలా రెడీగా పెట్టేసేసుకున్నాను. ఇలా బ్యాగ్స్ ఇవన్నీ షాపింగ్ మొత్తం నేను బేగం బజార్లో చేశాను నేను. అండ్ తర్వాత ఏంటంటే తోరణాలు, తోరణాలు మస్ట్ కదా, తోరణాలు కట్టంది ఇంకేమీ చెయ్యం కదా ముందుగా. సో నేను ఆ రోజు గురువారం పొద్దున్నే గుడి మల్కాపూర్ వెళ్ళి నాకు కావాల్సిన ఫ్లవర్స్ మొత్తం తెచ్చుకున్నాను నేను. ఇదిగోండి మా వాచ్మెన్తో పూలన్నీ కట్టించుకుంటున్నాను నేను దగ్గరుండేసి. సో ఏందన్నంటే ఏదో కట్టామని అనుకోకుండా ఒక decoration లాగా మనకి అక్కడ అన్నీ దొరుకుతాయి. గుడిమల్కాపూర్లో చిలకలు ఇవన్నీ అంటే రెడీమేడ్గా దొరుకుతాయి, మనం తీసుకొచ్చుకొని ఇలా మామిడాకులు అన్నీ చక్కగా కట్టుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఇదిగోండి ఇలా కట్టేశాను అనమాట. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా కట్టుకున్నాను, మా గుమ్మం ఎంత అందంగా ఉందో, బాగుందా చెప్పండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి, మిస్ కాకుండా చూడండి, don't miss. ఎందుకంటే చూస్తేనే నేను ఎంత చక్కగా చేసుకున్నాను అనేది మీకు తెలుస్తుందన్నమాట వీడియో. అండ్ చూసి నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. అండ్ తర్వాత మీకు చాలా వీడియోస్లో షార్ట్స్లో చూసుంటే నాకు ముందు decoration పిచ్చి ఎక్కువ అనమాట. సో అన్నీ పర్ఫెక్ట్గా decoration చేసుకుంటే కానీ అదే ఫుల్ఫిల్ అవ్వదు. సో ఉర్లి బయట పెట్టడానికి ఉర్లి కూడా రెడీ చేసుకుంటున్నాను. సో ఇది ఒక లోటస్ మోడల్లో ఉర్లి రెడీ చేసుకుంటున్నాను, రోజ్ పెటల్స్ వేసేసుకొని. ఈ రోజ్ పెటల్స్ ఏంటన్నంటే యాక్చువల్గా ఏంటంటే ఆ ఫ్లవర్స్ అని తీసుకొస్తే అవి పెటల్స్ అయిపోయినాయి, అంటే ఊడిపోయినాయి అనమాట. నేను ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇలా బొకే ఫ్లవర్స్ తీసుకొని మ్యాక్సిమం ముందు రోజు నైటే నేను decoration పనులన్నీ ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇలాగ ఒక ఉర్లి రెడీ చేశాను. అండ్ నెక్స్ట్ దేవుడి దగ్గరికి ఆవు దూడ ఉర్లి ఒకటి ఉంది, నా షార్ట్స్లో చూసుంటే మీకు తెలుస్తుంది. ఇది ఇలాగా రెడీ చేసుకున్నాను అన్నమాట. మెరూన్ చామంతులతో, మెరూన్ చామంతులు తీసుకొని పింక్ కలర్ ఫ్లవర్స్ తీసుకొని ఆవు దూడ రెడీ పెట్టేసుకున్నాను, బొట్లు పెట్టేసేసి. సో ఈ ఉర్లి ఓకే, ఇంతవరకు ఈ పని అయిపోయింది ఉర్లి పని. అండ్ తర్వాత పాట్స్, ఇంకా నేను మెయిన్ మెయిన్ లక్ష్మీదేవి దగ్గర రెడీ చేయడానికి పాట్స్ ఇలా తీసుకొని ఫ్లవర్స్ చెప్పాను కదా అన్నీ తెచ్చుకున్నాను, బంద్ చేశానని. So sunflower flowers, decorative flowers, మొగల్ రేకులు, అరటి కొమ్మలు అన్నీ తెచ్చుకున్నాను. ఇదిగోండి ఇలా నేను డెకరేట్ చేసుకుంటున్నాను చక్కగా. ఎన్ ఎన్ అసలు మనం పూజ చేసేటప్పుడు మ్యాక్సిమమ్ అంటే ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, న్యాచురల్ న్యాచురల్ ఫ్లవర్సే అండ్ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియలే. న్యాచురల్ ఫ్లవర్స్కి వచ్చినంత లుక్ ఆర్టిఫిషియల్కి రాదు. బట్ నేనేంటంటే కొన్నేమో న్యాచురల్ వాడాను, అంటే పూజ వరకు న్యాచురల్ వాడాను. బ్యాక్ డ్రాప్కి మాత్రం చూడండి ఇలా ప్యాడీ తోరణ్ అంటే వడ్ల గింజల తోరణు, లక్ష్మమ్మ వారిది బ్యాక్ డ్రాప్ తీసుకొని ఫ్లవర్స్ తీసుకొని లై లైటింగ్ వేసేసుకొని ఇదిగోండి ఇలాగా మొగలి పువ్వులు మొగలి పువ్వులు పెట్టానండి. ఈ వారం మా మమ్మీకి ఇచ్చిన రోజు పువ్వులు రాలేదు, బట్ నాకు అదృష్టానికి పువ్వులు వచ్చినాయి. చూడండి ఇల్లంతా ఎలా చిందర వందరగా ఉంది. ఫైనల్గా ఏంటంటే నా బ్యాక్ డ్రాప్ ఇదనమాట.
I mean ఫ్లవర్స్తో, ఇదిగోండి చిలకలతో ఇంత మొత్తం ఇలా అలంకరణ ముందు రోజే నేను సెటప్ చేసేసుకున్నాను. పాట్స్ అవి పెట్టుకొని చిలకలు చూడండి ఎంత బాగుంది. మా పెరటి అని ఒక సాంగ్ ఉంది కదా, మా పెరటి జాన్ చెట్టు ఏదో సాంగ్ పెళ్లి సందడిలో ఉంది కదా, మనకు సడన్గా గుర్తురావు కదా ఏ సాంగ్స్ అనేది. సో అది అనమాట. ఈ చూడండి ఎంత చక్కగా నేను రెడీ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మనకి ప్లాన్స్ అండ్ తర్వాత ఏంటంటే దానిపైన ఇంకా అష్టలక్ష్మివి ఇవి తీసుకున్నాను ఈ సంవత్సరం కొత్తగా. అవేంటంటే మనము ఇన్స్టెంట్ I mean ఇలా ఊడబీకేసి మళ్ళీ పెట్టుకొని మళ్ళీ మనం దాచేసుకోవచ్చు. ఇదిగోండి రౌండ్వి ఇవి ప్లేవుడ్ లాగా ఉంటాయి అన్నమాట. సో ఇలాగా మనం స్టిక్ చేసేసుకోవచ్చు. అండ్ తర్వాత ఏంటంటే ఫ్లవర్స్ అన్నీ ఇలాగా వెండి సిల్వర్ ఫ్లవర్స్ అన్నీ ఇలా అన్నీ కుచ్చుకొని ప్రతిదీ నైటే రెడీ చేసుకున్నానండి. ట్వెల్వ్ అయిపోయింది. సో మా అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నాడు నాకు. ఇదిగోండి చక్కగా ఇవన్నీ కుచ్చుకొని రెడీ చేసేసుకున్నాను. ఫైనల్గా ఏంటంటే చూడండి ఇలాగా రెడీ చేసుకొని మరుసటి రోజు మార్నింగ్కి ఇదిగోండి ఇవ ఇవన్నీ ఇలా పెట్టుకొని ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇలా పూజ అయ్యింది. నెక్స్ట్ వీడియోలో పూజా విధానం చూపిస్తాను. Bye friends.